హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు నేను ఒక లక్కీ ప్లాంట్ గురించి మీకు చెప్తాను. ఇది మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు. కొందరు కుబేర ప్లాంట్ అంటారు, దీన్ని లక్కీ ప్లాంట్ అంటారు. మనకి ఇది అదృష్టాన్ని తెచ్చిపెట్టే ఒక మొక్క అంటారు. ఇది ఏంటంటే వాటర్ని రెండు మూడు రోజులకు ఒకసారి ఇచ్చినా కానీ పచ్చగా ఉంటుంది అన్నమాట. దీనికి స్టార్ లాగా ఫ్లవర్స్ కూడా వస్తాయి కొన్ని ఒక రెండు మూడు సంవత్సరాలు అయితే. ఇంకా దీనికి దీన్ని తెచ్చుకున్నాను ఈరోజు. ఇంకా నాటుదామనేసి, నవరాత్రులు ఉంటాయి కదా, నవరాత్రుల టైంలో నాటుకుందామనేసి తెచ్చినాను. మామూలుగా గార్డెన్ సాయిల్, కొంచెం కోకోపిట్, కొంచెం బయోమిక్స్ వేసి నాటినాను అనమాట. ఇది మనము మెయిన్ డోర్కి కుడివైపు లోపలికి వచ్చేటప్పుడు కుడివైపు పెట్టుకోవాలి. ఇది ఎండ డైరెక్ట్గా పడకుండా కొంచెం నీడ ప్లేస్లో, అంటే ఇండైరెక్ట్ సన్లైట్గా పెట్టుకుంటే మంచిదంట. అందుకే నేను ఇండైరెక్ట్ సన్లైట్కి పెట్టినాను అనమాట. అటువైపు ఎక్కువ ఎండ రాదు. ఇంకా రెండు మూడు రోజులు ఒకసారి చెక్ చేసుకుంటూ వాటర్ ఇవ్వాలి. ఈ ప్లాంట్ వాటర్ ఇవ్వకున్నా కానీ ఎంత గ్రీన్గా ఉంటుంది అనమాట, అలోవెరా లాగా అనమాట. అందుకే ఒక పాజిటివ్ ఎనర్జీ ఇంటికి ఇస్తుంది అనేసి నమ్మకము. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.